విజయవాడ పాయకాపురం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో డోకా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు ప్రస్తుతం ఎగరేసుకుని నేను మంచి పని చేశాను బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తరతరాలుగా మనం కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటా వచ్చాం కానీ ఇక్కడ మార్పు తీసుకురావాలంటే ముందల మనము పాట అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో మార్పులు తీసుకురావాలి దానికి మన ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది తొలి నిర్ణయం రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకుంది మీరు చూసారు ఎక్కడ కానీ మా ఫోటోలు లేవు మా పార్టీ రంగులు లేవు మీకు ఇచ్చే మెటీరియల్లో మా పేర్లు మేము పెట్టుకోవట్లేదు ఎవరిని ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్స్ అందజేశాం దొక్కమ్మ దొక్క సీతమ్మ గారి పేరుతో ఈరోజు మధ్యాహ్నం భోజనం పథకం అందజేస్తున్నాం అంతేకాదు గతంలో ప్రభుత్వమైన కార్యక్రమం చేస్తే ముందర పట్టుకెళ్ళేది మన పిల్లల్ని ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి మంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి నేను ఆదేశాలు జారీ చేశా మన పిల్లలు ఎక్కడికి వెళ్ళారు ఓన్లీ చదువుతారని ఏ ప్రోగ్రామ్కి లేదు ఇంకో ఇంకో పక్కన ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి జూనియర్ కళాశాలల్లో కానివ్వండి ఎక్సెప్ట్ జాబ్ మేలాస్ ఇంకెలాంటి కార్యక్రమాలు కూడా జరిగేదానికి లేదని మేము నిర్ణయం తీసుకున్నాం దీంతో పాటు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గతంలో ఎదుర్కొన్నారు యాప్ల భారం విపరీతంగా ఉంది అది కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్న ముందు ముందు కూడా మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి యాప్ల భారం కూడా తగ్గించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇంతే కాకుండా కేజీ నుంచి పీజీ మొత్తం కరికులం రీవ్యాంప్ చేయాలని నేను ఒక కార్యక్రమం ప్రారంభించాను దాంట్లో ప్రధానంగా కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలనేది నరనరాలు ఎక్కించాల్సిన అవసరం చట్టాలు ఎన్నైనా తీసుకురావచ్చు ఎన్నైనా చట్టాలు తీసుకురావచ్చు కానీ మహిళలకి నిజమైన రక్షణ ఎప్పుడు వస్తుందంటే సమాజంలో మహిళలను చూసి గౌరవించినప్పుడే మహిళలకి నిజమైన రక్షణ వస్తుంది కొన్ని సినిమాల్లో మన భాషలో కొన్ని ఉంటాయి అది నిజంగా బాధ కలుగుతుంది గాజులు తొడుక్కున్నారా అని అంటారు అమ్మాయిలాగా ఏడవద్దు అని అంటారు అది కరెక్ట్ కాదు ఇన్ఫ్యాక్ట్ మేము టెక్స్ట్ బుక్స్లో కూడా అంటే చిన్నపిల్లలకి సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలు టెక్స్ట్ బుక్స్ చూస్తే ఇంటి పనుల్లో మొత్తం ఆడవాళ్ళే ఉన్నారు హోటల్లో అంటే ఇల్లు ఉడిసే దాంట్లో కానీ తుడిసే దాంట్లో కానీ ఎందుకు అలా ఉండాలని అధికారులు నేను అడిగాను ఎందుకంటే నేను అమెరికాలో చదువుకున్నాం బ్రమ్ని నేను బ్రహ్మని నేను కలిసి చదువుకున్నాం ఇంటి పనులు సమానంగా చేశాం వాషింగ్ మెషిన్లో లాండ్రీ చేయాలంటే సమానంగా చేశాం అప్పుడు నేను అధికారులు చెప్పి ఈక్వల్గా పెట్టండి అప్పుడే సమాజంలో మార్పు మొదలవుతుందని బలంగా ఇట్లా అనేక సంస్కరణలు తీసుకురావాలనే నిర్ణయంతో మన ప్రభుత్వం ఉంది దాంట్లో భాగంగా ఇంటర్మీడియట్ పెద్దలు అన్నట్టు బ్రిడ్జ్ అటు టెన్త్ వరకు చదివిన వాళ్ళు మళ్ళీ ఇంటరు మళ్ళీ కాలేజ్కి వెళ్తారు ఈ బ్రిడ్జ్ చాలా కీలకమైంది టెన్త్ వరకు నేను కూడా యావరేజ్ స్టూడెంట్ ఓపెన్గా నేను ఇప్పుడు చెప్తున్నా అప్పుడు బాబు గారు గుర్తించి వీడు యావరేజ్గా ఉన్నాడు ఈ రుద్దేయాలి లెవెన్త్ ట్వెల్త్లో అని నారాయణ గారిని పిలిచారు నారాయణ గారు తెలుసు కదా నారాయణ గారు తెలుసు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మార్చులు ఆయన ఇప్పుడు ఇంటర్లో కూడా ప్రైవేట్ రంగంలో కాలేజీలో ఆయన పిలిచి నారాయణ నువ్వు ఏం చేస్తావు తెలీదు లోకేషన్ సెట్ చేయన్నారు ఇంక అయిపోయింది నా జీవితం నుంచి రాత్రి వరకు నేను ఎక్కడ వీక్గా ఉన్నాను ఏ ఫౌండేషన్లో వీక్గా ఉన్నానని గుర్తించి ఆ ఫౌండేషన్స్ అంతా నాకు అందజేశారు అది నేను ఇప్పుడు కూడా గుర్తు పెట్టుకొని మేడం గారితో రివ్యూ చేసినప్పుడు మన జూనియర్ కళాశాలలో ఉన్న పిల్లలందరినీ మిమ్మల్ని బైఫర్కేట్ చేసేందుకు కాదు కానీ ఏబీసీ కింద కేటగిరీ చేసి కొంచెం ఇబ్బంది పడుతున్న పిల్లలకి సప్లిమెంటేషన్ మెటీరియల్ క్వశ్చన్ బ్యాంక్ అందజేసి ఈ యొక్క విద్యార్థి పేలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాపైన ఉందని గౌరవ కమిషనర్ గారు కూడా నేను చెప్తాం జరిగింది ఈ డిస్కషన్ జరిగినప్పుడు నన్ను అడిగారు సార్ ఇప్పుడు మీరు అన్నీ చెప్తున్నారు బాగుంది కనీసం టెక్స్ట్ బుక్స్ ఇవ్వలేదు మనం అప్పుడు నేను ఇమీడియట్ చెప్పాను కంపల్సరీ టెక్స్ట్ బుక్స్ అందజేద్దామను ఇన్ఫాక్ట్ ఫైనాన్స్తో కూడా చర్చించలే ఇమీడియట్గా డెసిషన్ తీసుకున్నా మీరు చేసేయండి నేను రాటిఫికేషన్ చేపిస్తానని టెక్స్ట్ బుక్స్ అందజేసాం కానీ చేసిన తర్వాత ఇంకా బలోపేతం చేయాలి గైడ్స్ ఇంకా స్ట్రాంగ్గా రావాలని అందరితో మాట్లాడి నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే మీ జూనియర్స్కి ఒక అదృష్టం ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి బలమైన గైడ్స్ టీచర్ ట్రైనింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే మన ఇంట్లో తల్లిదండ్రులు శారీరకంగా చాలా కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి వాళ్ళందరి ఆలోచన మనం బాగా చదవాలి అన్న డబ్బులు ఖర్చు పెడతారు మన కోసం ఖర్చు పెడతారు ఎక్కడ చూసినా కూడా మన పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలు పంపిద్దాం అక్కడ ఏదో బాగా చదువు చెప్తారని అనుకుంటారు దానికి కారణం ప్రభుత్వ పాఠశాలల పైన నమ్మకం తగ్గిపోయి మీ మంత్రిగా నేను ఒక లక్ష్యంగా పనిచేయ పనిచేస్తున్నా కేజీ నుంచి పీజీ వరకు ప్రభుత్వ పాఠశాలలు కానీ విశ్వవిద్యాలయాలు ఎలా బలోపేతం చేయాలి ప్రైవేట్తో ధీటుగా ఎలా పనిచేయాలి వాళ్ళకి ఎలా పోటీ ఇవ్వాలి రాబోయే సంవత్సరాల్లో ఒకటి ఒకటి రెండు మూడు మూడు అనే వచ్చినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పలానా జూనియర్ కళాశాల పిల్లలు తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాం ఇది నేను సాధించాలంటే మీరందరూ అందరూ భాగస్వామ్యం అవ్వాలి ఇప్పుడున్న అందరూ బాగా చదవాలి నేను కూడా ఇంటర్ చేశా నా ఇంటర్లో నా మిత్రులే ఇప్పుడు కూడా నా జీవిత కాలం కూడా మిత్రులుగా మిగిలిపోయారు దొంగ పనులు కూడా చేసా అప్పుడు నేను అదంతా పార్ట్ ఆఫ్ లైఫ్ సో సత్య గారు స్ట్రిక్ట్ మాస్టర్ నేను కొంచెం లీమియంట్ మాస్టర్ చదవాలి బాగా చదవాలి అట్ ద సేమ్ టైం ఫ్రెండ్స్తో కూడా సమయం గడపాలి ఇది ఎందుకు చెప్తున్నానంటే మన కష్టకాలాలు వచ్చినప్పుడు మనకు అండగా నిలబడేది మన మిత్రులు మనం కొన్ని విషయాలు తల్లిదండ్రులు చెప్పుకోలేకపోవచ్చు కానీ మన మిత్రులు చెప్పుకుని వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవచ్చు ఈ రెండు సంవత్సరాలు చాలా కీలకమైన రెండు సంవత్సరాలు అందుకే సీరియస్గా తీసుకోండి ఒక పక్కన ఎంజాయ్ చేస్తూ సీరియస్గా చదవండి ఉపాధ్యాయులు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు నిజంగా వాళ్ళు అభినందిస్తున్నా నేను చూశాను ర్యాంక్స్ బాగా వస్తున్నాయి కానీ నేను వాళ్ళని కోరేది గౌరవ హెచ్ఎం గారు ఇప్పుడే చెప్పారు అకాడమిక్ పర్ఫార్మెన్స్లో మన జూనియర్ కళాశాల సెకండ్ టూ స్టార్లో ఉంది అంటే చాలా ఇంప్రూవ్ చేయాలి అకాడమిక్ పర్ఫార్మెన్స్ అంటే అటెండెన్స్ కానివ్వండి ఇంకో పక్కన ఇంటర్నల్స్లో కానివ్వండి లేదంటే గత బ్యాచెస్లో పాస్ పర్సంటేజ్ తక్కువ ఉంటే మంది తగ్గిపోతుంది సో ఇక్కడ ఒక్కరు కానీ తక్కువ అటెండెన్స్ వస్తే ఆటోమేటిక్గా అకాడమిక్ పర్ఫార్మెన్స్ తగ్గి తగ్గిపోతుంది దయచేసి ఇది సీరియస్గా తీసుకోండి ఈరోజు డిగ్రీ చదివితే కానీ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి సో డ్రాప్ అవుట్స్ అనేది ఉండకూడదు పొరపాటున ఫెయిల్ అవుతే ఇంట్లో చెప్పేస్తారు అరే నీకు నువ్వు ఇంకా చదవలేవులే ఎందుకు నువ్వు వెళ్ళి చేయని అది జరగకూడదు బాగా చదవాలి మీకు అండగా ప్రభుత్వం నిలబడుతుంది అరే పెద్దలు అన్నట్టు ఒక విజనింగ్ ఎక్సర్సైజ్ జరిగింది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మేము నవ్వుకున్నాం అనిత గారు హోం మంత్రి గారు నాకన ఒక సంవత్సరం పెద్దవారు డాస్ మేనం ఇద్దరున్నప్పుడు ఇద్దరు అనుకున్నాం సార్ మనం స్కూల్లో ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు బాబు గారు అని గుర్తుందా అన్నారు గుర్తుందండి ఆ రోజు నౌకునే ఏం విజన్ ట్వంటీ ట్వంటీ ఏమవుతుంది దీనివల్ల అని కానీ రోజు మన వెళ్ళి చూస్తే హైదరాబాద్ని చూస్తే ఆ రోజు బాబుగారు ఏ విజన్లో అయితే ఆ విజన్ డాక్యుమెంట్లు పెట్టారో అక్షర అది నిజమైంది అదేవిధంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తీసుకొచ్చారు దాంట్లో అన్ని రంగాల ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో ఉండాలి సబ్ కేటగిరీ ప్రకారం తీసుకొస్తే ఈరోజు విద్యాశాఖ కానీ వైద్య శాఖ కానీ అందరు కూర్చుని ఆ విజన్ సాధించడానికి వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయాలి దాని తర్వాత ఏం చేయాలి మేము ప్లాన్ చేసుకుంటాం నేను ఐటీ ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రి కూడా ఉన్నాను మీకోసం అనేక కంపెనీలు తీసుకొచ్చాం ఇంకా తీసుకొస్తాం ఇప్పటికే అనౌన్స్మెంట్స్ మీరు చూసుంటారు టీసీఎస్ విశాఖపట్నానికి వస్తుంది అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు రాయలసీమకు వస్తున్నాయి ఇట్లా అనేక పెట్టుబడులు తీసుకొస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా మేము పనిచేస్తాం ఒక పక్కన కంపెనీలు తీసుకొస్తే ఇంకో పక్కన ఆ కంపెనీని ముందలు తీసుకెళ్లేదానికి ఉద్యోగస్తులు కూడా అవసరం అది మీరందరూ ఉన్నారు ఇక్కడ మీ అందరిపైన బాధ్యత ఉంటుంది బాగా చదవాలి ప్రయోజకులుగా మారాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా ఇంకో పక్కన సత్య గారు చాలా మంచి మాట చెప్పారు జాబ్ సీకర్సే కాదు జాబ్ క్రియేటర్స్ ఉద్యోగాలు ఎత్తుక్కుంటాం కాదు పది మందికి ఉద్యోగాలు కల్పించే శక్తి కూడా మనలో ఉంది అనేక ఇన్నోవేటివ్ ఐడియాస్ మీకు ఉంది అటుపక్క కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు తీసుకొచ్చింది ఇంకో పక్కన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆంటర్ప్రినర్స్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించేదానికి కేవలం ఒక ఐటీ రంగంలోనే అవసరం మీరు చూస్తే సింపుల్ టూత్ బ్రష్లు తయారు చేసే కంపెనీలు ఉంటాయి శానిటరీ నాప్కిన్స్ తయారు చేసే కంపెనీలు ఉంటాయి అలా సింపుల్ ఐడియాస్ ఇన్నోవేటివ్ ఐడియాస్తో ఉన్న వాళ్ళందరినీ ప్రోత్సహించేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది సో కేవలం జాబ్ సీకర్సే కాదు జాబ్ క్రియేటర్స్గా కూడా దయచేసి ఆలోచించమని ఇక్కడున్న పిల్లలందరినీ విద్యార్థులందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నా చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా సిపి సార్ గారు ఇక్కడనే ఉన్నారు వాస్తవంగా మనం ఆడు వాస్తవాలు మనం చెప్పుకోవాలంటే ఇప్పుడున్న ప్రాంతంలో డ్రగ్స్ ఎక్కువ ఉన్న విషయం అందరు తెలిసింది గత ప్రభుత్వం డ్రగ్స్ పైన గురించి పెద్ద పట్టించుకోలేదు అందరు తెలుసు ఒక యువగలం పాదయాత్ర నేను చేశాను రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అన్నాడు సార్ ఎప్పుడు కూడా బాగా గుర్తు చంద్రగిరి నియోజకవర్గంలో ఇట్లనే ఒక మీటింగ్ మహిళలతో మీటింగ్ పెట్టుకున్నప్పుడు అయిన తర్వాత తల్లి వచ్చి నన్ను కలిసి మొత్తం ముఖం అంతా కట్టేసుకుంది వచ్చినని కలిసి సార్ నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు పెద్ద పాపని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా ముప్పై రోజులు వాడుకున్నారు పాప స్కూల్కి వెళ్ళిందని నేను అనుకున్నాను పాప స్కూల్కి వెళ్ళేది కాదు దాన్ని రోజు రోజుగా ఆమెలో మార్పు కంపడింది నాకు ఏంట్రా అని తెలుసుకునే లోపల ఆమె జీవితం నాశనం చేశారు ఆ మరోజు నన్ను అడిగింది మీ మీ మాట సహాయంతో సీఎంసి వెల్లూరుకి వెళ్తాను మా పాపని డిఅడిక్షన్కి తీసుకెళ్తాను లేదంటే పెద్ద పాపను నేను చంపేస్తాను అప్పుడే మిగతా ఇద్దరు అమ్మాయిలు జాగ్రత్తగా ఉంటారు కదా అంటే తల్లి ఆవేదన నేను ఆ రోజు చూశాను అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గం డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ తీసుకున్నాం ప్రత్యేక ఈగల్ టాస్క్ ఫోర్స్ పెట్టాం డ్రగ్స్ పైన యుద్ధం చేయాలనేది మీ ప్రభుత్వం యుద్ధం చేస్తుంది కానీ కేవలం వేదికమైన అధికారులు ప్రజాప్రతినిధులతోనే అవుతుంది మీరందరూ దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే చెప్పాలి మాట్లాడాలి కౌన్సిలింగ్ చేయాలి లేదంటే మాకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళి మేము చేసేది కాదు కౌన్సిలింగ్ చేస్తాం ఆ సైకిల్ నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంది సినిమా గురించి అడిగితే నాకు ఆ సినిమా పేర్లు తెలియదు కానీ మీ అందరికి బాగా తెలుసు సినిమా చూసేదానికి థియేటర్కి వెళ్తే ఫస్ట్ వచ్చేది ఎవరండి ఎవరు వస్తారు గట్టిగా చెప్పండి ముఖేష్ వస్తాడు ముఖేష్ దగ్గుతూ ఉంటాడు అందరం అనుకుంటా అబ్బా ఈ గోల్ ఎందుకు తొందరగా దిగండి సినిమా పెట్టండి అని సినిమా వేయండి అని పాపం చాలా ఇబ్బంది పడతా ఉంటాడు ముఖేష్ గంజాయి సేవించిన వాళ్ళు దానికన్నా ఎక్కువ ఇబ్బంది పడతారు ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి మనకు సిగరెట్ వల్ల కనీసం మనం ఇబ్బంది ఎదుర్కొంటాం కానీ గంజాయి వల్ల కుటుంబాలే నాశనం అవుతాయి అనేక సందర్భాల్లో పిల్లల తల్లిదండ్రుల పైన దాడి చేశారు ఆ గంజాయి తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందో తెలియక కొట్టారు తల్లిదండ్రులు నా నియోజకవర్గం మంగళగిరిలో ఇట్లనే మేము కార్యక్రమం ఎన్నికల ముందలో పెట్టుకుని వార్డు నేను మీటింగ్లు పెట్టుకుంటే అక్కడ ఒక పెద్ద నాకు చెప్పారు సార్ మా కొడుక్కి గంజాయి ఇవ్వకపోతే చేతులు బాగా ఇట్టి ఉంటుంది ఇబ్బంది పడతాడు అందుకే నేను వెళ్ళి గంజాయి కొని మా అబ్బాయికి ఇస్తున్నానని చెప్పాడు చూడండి పరిస్థితి ఏడుస్తూ నాకు చెప్పాడు ఇప్పుడు కూడా గుర్తుంది బాగా ఏడుస్తూ చెప్పాడు దయచేసి ఇది సీరియస్గా తీసుకోండి గంజాయి వద్దు బ్రో డోంట్ బికమ్ ముఖేష్ దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి ఎక్కడికి వెళ్ళినా మీరు ఇది మాట్లాడాలి డ్రగ్స్ అనేది వద్దు గంజాయి వద్దు దానికి దూరంగా ఉండాలి లేదంటే ఒక తరమే నాశనం ఉడతా పంజాబ్ సినిమా చూసుంటారు కొంతమంది చూసారా చూడాలా ఓటీటీ ప్లాట్ఫామ్ నేను ఉందనుకుంటా చెక్ చేయాలి నేను కూడా ఉడతా పంజాబ్ సినిమాలో చూపిస్తారు ఎలా డ్రగ్స్ వల్ల పంజాబ్ రాష్ట్రంలో ఒక తరం నాశనమైంది చూస్తే మనకు చాలా అవగాహన వస్తుంది అందుకే దయచేసి ఇది సీరియస్ సీరియస్గా తీసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకా ఏప్రిల్ తొందరలో ఎగ్జామ్స్ వస్తున్నాయి మీ అందరికి ఎంత పరీక్షనో నాకు కూడా అంతే పరీక్షలాగా ఉంది మీకు మార్కులు తక్కువ వస్తే నాకు కూడా మార్కులు కట్ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు సీరియస్గా తీసుకోండి బాగా చదవండి మిమ్మల్ని ప్రోత్సహించడానికి మేము ఉన్నాం మీకు కావాల్సిన మెటీరియల్ అందజేస్తాం ఇప్పుడు కొత్త కార్యక్రమం కూడా తీసుకున్నాం ఐఐటి మెడ్రాస్తో పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం ఈవినింగ్ సప్లిమెంటేషన్ ట్యూషన్స్కి నిపుణులతో మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంగ్లీష్ కూడా మేము సప్లిమెంటేషన్ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం నెక్స్ట్ బ్యాచ్కి అది రోల్ అవుట్ చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం గైడ్స్ అందజేస్తాం మన మోడల్ టెస్ట్ కూడా నిర్వహిస్తున్నాం దయచేసి సీరియస్గా తీసుకోండి ఎప్పుడు రాని విధంగా మన జూనియర్ కళాశాలలో అందరు కలిసికట్టుగా మంచి మార్కులు తీసుకురావాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ పేరు పేరున ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం అందరికి నమస్కారం జై హింద్ అందరు చెప్పాలి జై హింద్ థ్యాంక్ యూ అమ్మా ఇప్పుడు మంత్రి వర్యులు అనుమతిస్తే మా స్నేహితులు కొన్ని డౌట్ సార్ని అడుగుతారు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు షేఖ రేష్మ నేను సీనియర్ ఇంటర్ బైపీసీ చదువుతున్నాను మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ సార్ మా కాలేజ్లో ఎయిట్ సెక్షన్స్ ఉన్నాయి సార్ కానీ వాటికి ఫోర్ క్లాస్ రూమ్స్ మాత్రమే ఉన్నాయి సార్ కాబట్టి మాకు ఫోర్ క్లాస్